హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక HMDA approved ప్రాజెక్ట్తో వచ్చామండి. ఈ ప్రాజెక్టుకి మూడు వైపులా కూడా రోడ్డు ఉంటుంది. లొకేషన్ వచ్చేసరికి ప్రగతి నగర్ ఎగ్జిట్ కమాన్ దగ్గర ఉన్నటువంటి Simhapuri colony లో ఉన్నాము. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో పూర్తిగా చూడడానికి కుదరని వాళ్ళు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. డిస్క్రిప్షన్లో ఈ ప్రాజెక్టుకు సంబంధించిన డీటెయిల్స్ అండ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా మెన్షన్ చేశాము. వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ లేదు అంటే ప్రాపర్టీ అయిపోయినట్లు అది గమనించగలరు. 888 స్క్వేర్ యార్డ్స్లో ఈ ప్రాజెక్టును డెవలప్ చేశారు. అరౌండ్ 890 స్క్వేర్ యార్డ్స్లో HMDA అప్రూవల్స్తో ఈ ప్రాజెక్టును డెవలప్ చేశారు. 5 ఫ్లోర్స్ బిల్డింగు, ఈచ్ ఫ్లోర్కి 4 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్గా అపార్ట్మెంట్లో 20 ఫ్లాట్స్ ఉన్నాయి. ఇక్కడ మీకు ఈ అపార్ట్మెంట్కు ఉన్నటువంటి 3 రోడ్లను కూడా కవర్ చేస్తున్నాము. ఇటువైపు ఒక రోడ్డు ఉంటుంది, అప్రోచ్ రోడ్డు. ఇంకొక రోడ్డును కూడా కవర్ చేస్తాము. ఎమ్యూనిటీస్లో యాంపిల్ car parking ప్రొవైడ్ చేశారు. Lift ఫెసిలిటీ ఉంటుంది. Bore water, power backup support, watchman, CC camera surveillance అన్నీ కూడా ఉన్నాయి. HMDA అప్రూవల్స్తో ఈ ప్రాజెక్టును డెవలప్ చేశారు. ఇటువైపు Watchman రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇటువైపు ఉన్నటువంటి ఇంకొక రోడ్డును కూడా కవర్ చేస్తున్నాం, చూడొచ్చు. ఇది ఇంకొక వైపు రోడ్డు. ఈ అపార్ట్మెంట్కి మూడు వైపులా రోడ్డు ఉంటుంది. అండ్ సెట్ బ్యాక్స్ కూడా హ్యూజ్ సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారు. ఒకసారి మనం ఫ్లాట్స్ దగ్గరికి వెళ్దామండి. ఫ్లాట్స్కి సంబంధించిన డీటెయిల్స్ మాట్లాడుకుందాము. ఇప్పుడు మనం ఫ్లాట్స్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ only 3 BHK flats first, 4th and 5th ఫ్లోర్స్లో available ఉన్నాయి. వెస్ట్ ఫేసింగ్లో 1415 SFT flat size, 1415 SFT flat size. Only 3 BHK flats available ఉన్నాయి వెస్ట్ ఫేసింగ్లో. ఈ ఫ్లాట్స్కి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు కొత్తగా ఉన్న మన ఛానల్కి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి. మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా కేవలం నామినల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా ప్రాపర్టీస్ అయిపోతాయండి. సో ప్రాపర్టీ కొనాలనుకునే వాళ్ళు త్వరగా రెస్పాండ్ అవ్వండి. ఇది అటాచ్డ్ వాష్రూము. ఈ ఫ్లాట్స్కి 44.44 square yards land sharing వస్తుంది. ఇది కామన్ వాష్రూము. ఈచ్ ఫ్లాట్కి కూడా 44.44 square yards land sharing వస్తుంది. ఇక్కడ మీరు వెంటిలేషన్ కూడా చూడొచ్చు. కన్స్ట్రక్షన్ కూడా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి 69,50,000 చెప్తున్నారు. 69.5 lakhs చెప్తున్నారు. ప్రైసు 69.5 లక్షలు చెప్తున్నారు. ఈ వీడియోలో మనం బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నాము. మనం కేవలం అడ్వర్టైజ్మెంట్ మాత్రమే చేస్తున్నాము. మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. ఈ సరౌండింగ్స్లో ఇంటర్నేషనల్ స్కూల్స్ ఎక్కువగా ఉంటాయి. అరౌండ్ 3 to 4 kilometres రేడియస్లోనే 10+ international schools ఉన్నాయి. ఇదొక బెడ్రూము. ఈ బెడ్రూమ్కి బాల్కనీ అటాచ్ అయి ఉంటుంది అండ్ అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు.
ఇంటర్నేషనల్ స్కూల్స్తో పాటు కాలేజెస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ నుంచి ఔటర్ రింగ్ రోడ్డు కూడా ఈజీ యాక్సెస్ ఉంటుంది. ఇక్కడ నుంచి outer ring road exit number 4A మల్లంపేటకి easy access ఉంటుంది. అండ్ ఎగ్జిట్ నెంబర్ 5 గండి మైసమ్మకు కూడా ఈజీ యాక్సెస్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా, అవుట్ ఆఫ్ స్టేషన్స్ వెళ్ళాలి అనుకున్నా, అండ్ హైటెక్ సిటీకి, గచ్చిబౌలికి, గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి అన్నిటికి కూడా ఈజీ యాక్సెస్ ఉంటుంది. PRAGATHINAGAR సరౌండింగ్స్లో ఎవరైనా సరే 3 BHK flats కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఈ వీడియోలో మనం బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ప్రొవైడ్ చేశాము. ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.